హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఇప్పుడు మనం చూపించే ఐటమ్స్ అన్నీ కూడా డిఫరెంట్ ఐటమ్స్, ప్యూర్ సాఫ్టీలు, అలానే 1 గ్రామ్ పట్టులు, అలానే బెనారస్ శారీస్ అన్నీ కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా మీరు చూసేటప్పుడు కొంచెం వివరంగా చూడండి, చూస్తూ వింటూ చూడండి. ఎందుకంటే దీంట్లో నేను ఏం చెప్పాను ఏంటంటే మీకు క్లారిటీ ఉంటుంది. ఓకే మేడం, మనం ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి softy, Kubera softy చూపిస్తున్నా.
Okay
ఇవన్నీ కూడా మనకి వెయిట్లెస్ వస్తాయి. వీటిలో మనకి ఏదైనా చిన్న చితగా మిస్ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ ఉండొచ్చండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు, running sari, blouse.
okay okay
Self border రాని వాటికేమో మన సెల్ఫే వస్తాయి, ఆపోజిట్ వచ్చిన బార్డర్స్ వాటికేమో ఆపోజిట్ బ్లౌజెస్ వస్తాయి.
okay
ఇవన్నీ ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ ఫర్ 449 అండి, 449 రూపాయలు మాత్రమే.
449. Okay,
ఇవన్నీ ఇలా దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
డిజైన్స్ మారిపోతాయి కదండి.
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్, సెట్ వైజ్ రాదు,
ఓకే, సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటాయండి ఎక్కువగా అయితే.
సింగిల్ సింగిల్ డిజైన్స్ అండి.
మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చిన్న మిస్టేక్స్ రావచ్చు, రాకపోవచ్చు అండి. వస్తుందని తీసుకోండి.
ఇచ్చాను. ఇలా మల్టీ కలర్ వచ్చిన వాడికి ఏంటంటే మనకి బ్లౌజ్ కూడా మల్టీ కలర్ వస్తుంది, బార్డర్ కలర్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది. ఇది మనకి బోర్డర్ వచ్చి కొంచెం డార్క్ షేడ్ ఇచ్చారండి.
ఇదిగోండి ఇలా
పళ్ళు కూడా ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ పళ్ళు టాజిల్స్ వస్తాయి.
సేమ్ కలర్ వచ్చినా కూడా డిజైన్స్ మార్పు ఉంటాయి, సేమ్ డిజైన్స్ రావు.
ఇవన్నీ కూడా ఏదైనా మనకి 449 rupees.
49 rupees. ప్రతి డిజైన్ హైలైట్ గానే ఉంటుంది వీటిల్లో.
And next one baby pink shade అండి. ఓకే, బ్లూ పేస్టల్స్ ఉన్నాయి, dark ఉన్నాయండి.
Lux green,
ఇంకెలాగో మనకి ఆషాఢం స్టార్ట్ అయిపోతుంది, నెక్స్ట్ శ్రావణ మాసం ఉంది.
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఇట్లా మనకి రేట్ రీజనబుల్ ప్రైజెస్లో అండి.
పెద్ద పెద్ద హోల్స్ అట్లయితే ఏముండదు.
పెద్ద హోల్స్ అసలు ఏం రావండి, ఏదైనా చిన్న చితక మిస్ప్రింట్స్ కానీ వీవింగ్ డిఫెక్ట్స్ కానీ.
బ్లూ అండి, నేవీ బ్లూ.
ఇచ్చండి. ఇది వచ్చేసి ఇంపోర్టెడ్
ఓకే, బోర్డర్ కొంచెం అని ఫినిష్లో ఉందండి.
మేడం, అది ఇంపోర్టెడ్ వాడికి అలానే వస్తుంది.
Imported. Okay okay, green green with orange combination. ఇది ప్లెయిన్ వస్తుందండి శారీ. మనకి బోర్డర్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్ ఇచ్చారు. మీకు ఇంకా చాలా నెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయండి.
మీకు ఇలా ఫుల్ శారీసే కదండి, మన దగ్గర కట్ శారీస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. కట్ శారీస్లో కూడా మీకు చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి.
ఓకే,
చూడండి,
గ్రీన్ అండి. నెక్స్ట్ వన్ వైలెట్, చిన్న బుటీ ఆల్ ఓవర్ శారీ వచ్చేస్తుంది. All over sari and border కూడా మనకి నీట్గా ఉందండి.
ఇలా చూడండి.
సిల్వర్ అలాగే కాపర్ జరీ వీవ్ అండి ఇవి. వేవ్స్ ప్యాటర్న్ బోర్డర్ శారీ మొత్తం వస్తుంది. And big border, contrast borders like చేసే వాళ్ళకి శారీ పర్ఫెక్ట్ ఉంటుందండి.
మీరు ఎవరికైనా పెట్టుబడి పెట్టాలన్నా కూడా బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు అండి. రీజనబుల్ ప్రైజెస్లో ప్యూర్ పట్టు చీర లాగా ఉంటాయి.
కుబేరా సాఫ్టీస్ అండి ఇవన్నీ కూడా.
ఇదిగోండి.
లైలాక్ కలర్ అండి, మనకి కొంచెం mix pink shade ఎక్కువ ఉంటుంది.
అన్ని pastel colours, dark colours, light colours అన్నీ ఉంటాయి.
మీకు ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ మీద 2 నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయండి. మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేయొచ్చు. డైరెక్ట్ విజిట్ చేసే వాళ్ళైతే స్క్రీన్ షాట్ కంపల్సరీ తీసుకురావాలి. స్క్రీన్ షాట్ అవును,
ఏం లేదండి, మీకు ఏం ఐటమ్ కావాలో మాకు క్లారిటీ కోసం, అంతకు మించి ఏం లేదు.
ఓన్లీ 449 ఓన్లీ అండి.
449 madam.
449 shipping charge additional ఉంటుందండి. మీకు సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి.
ఇలా ఇట్లా మల్టీ కావాల్సిన వాళ్ళు మల్టీ, సింగిల్ కలర్స్ కావాల్సిన వాళ్ళు single colours.
Okay
449 plus shipping is additional madam. Next ఐటెంలోకి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం చూపిస్తున్న ఐటమ్స్ వచ్చేసి 1 గ్రామ్ పట్టు శారీస్ అండి.
ఓకే
వీటిలో కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి. అలానే కొంతమంది ఏమంటారంటే, అన్న 1 గ్రామ్లో మాకు 10 శారీస్ కావాలి, 5 శారీస్ కావాలి, ఒక ట్రూప్గా కావాలి, అలా ఏమైనా తెప్పించుకోవాలని అలా కూడా ఉంటాయండి వీటిలో.
ఓకే
దీనిలో మన డిజైన్స్ చూడండి. అలానే వీటిలో కొన్ని కొన్ని కలర్స్, కొన్ని డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఓ 5 శారీస్ కావాలి, 10 శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. Same colour
okay same colours ఒక మీకు 5 to 10 కావాలన్నా ఉంటుందండి.
ఇదిగోండి ఇలా ఇప్పుడు మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్, కొన్ని కలర్స్, కొన్ని డిజైన్స్ అవైలబిలిటీలో ఉంటాయండి.
కొన్ని డిజైన్స్లో ఉంటాయి.
ఇదిగోండి ఇప్పుడు చెప్తున్న రెండు చీర వచ్చింది ఇలా.
సేమ్. ఓకే,
ఇదిగోండి ఇలా
ఇవి కాస్ట్ అండి 599.
599 పడుతుంది మేడం. 599 పడుతుంది. మీరు సింగిల్ కావాలో తీసుకొచ్చండి. అదే కానీ 10,000 పర్చేస్ చేస్తే డిస్కౌంట్ అనేది ఉంటుంది.
ఓకే, వీటిలో ఎప్పుడు డిజైన్స్ కొత్త వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయండి. ఈ కలెక్షన్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది.
ఇదిగోండి చూడండి. రెగ్యులర్గా ఐటమ్స్ని ఫుల్ సేల్ ఉందండి.
కస్టమర్ కూడా ఇది రిపీటెడ్గా అడుగుతూ ఉంటారండి. ఇవి చిన్న మిస్టేక్ అంతే కదా,
అంతే మేడం, చిన్న చితక ఏదన్నా ఒకటే వస్తే వస్తాయి, మెన్షన్ చేస్తున్నాం అంతే.
ఏదో చెప్పాలి కాబట్టి మీకు మళ్ళీ మీరు డిసప్పాయింట్ అవ్వకూడదని మెన్షన్ చేస్తున్నారండి ఒకవేళ ఎక్కడైనా తగిలితే.
చూడండి ప్రతి డిజైన్ హైలైట్గానే ఉంటుంది వీటిలో కూడా. ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయండి. ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, బండిల్కి ఒక 20 పీసెస్ వస్తుందండి, 15 శారీస్ వస్తుంది.
15 శారీస్ మేడం. సేమ్ డిజైన్లో 2 colours.
Okay, blue and green రెండు ఉన్నాయి. నెక్స్ట్ వన్ అండి, ఇలా చక్కగా డాలర్ బుట్టితో వస్తుంది. బిగ్ బోర్డర్స్ ఉన్నాయి, మీరు గమనించండి ప్రతి శారీ కూడా బిగ్ బోర్డర్.
ఇవి శారీతో పాటు మీకు కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయండి.
అవును, లెహెంగాస్కి మీరు ఏదన్నా ఓణి అలా పేర్ చేసినా కూడా లంగా ఓణీలకి చాలా బాగుంటుందండి.
పెద్ద బోర్డర్స్ ఉన్నాయి. కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్ లో ఉండే సారీస్ అండి. మీకు ఏది ప్రింట్ అలా ఏమి ఉండదు, కంప్లీట్ వీవింగ్ ఉంటుంది. అండ్ చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా చక్కగా మెహందీ కలర్ వస్తుంది.
ఇదిగోండి
ఓకే, హెవీ వీవింగ్ అండి. ఓకే, బ్యూటిఫుల్ ఉంది.
బ్లౌజ్
అండ్ బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ అండి, బ్రొకేటెడ్ బ్లౌజ్ వస్తుంది.
శారీ మొత్తం ఇలా.
Only 599, shipping charge additional అండి.
వీటిలో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయండి. ఇదిగోండి,
నెక్స్ట్ వన్ గ్రీన్ అండి.
ఇందాక మనం వైలెట్కి పింక్ చూసాము, ఇప్పుడు వైలెట్లో వైలెట్.
హోల్సేల్ వాళ్ళు ఎవరైనా కావాలి అంటే మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి. పిక్స్, మోడల్ పిక్స్ మీకు ఏదైనా ఈ కలెక్షన్ కాకుండా ఇంకా వీటిలో ఇంకా వేరే డిజైన్స్ కానీ అలా కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు.
మీకు ఏదైనా పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాము.
ఇలా మనకి ఫ్యాన్సీ స్టైల్, పట్టు స్టైల్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి.
ఇలా సేమ్ కలర్, సేమ్ డిజైన్లో రెండు colours.
Okay, pink and violet అండి, టూ కలర్స్ ఉన్నాయి.
ఇది మరొక డిజైన్.
ఓకే,
ఈ డిజైన్లో కూడా మనకు కలర్స్ ఉంటాయి.
బ్లూ, పర్పుల్, గ్రీన్ అండి, త్రీ కలర్స్ వచ్చాయి ఇందులో.
3 కలర్ మ్యాచింగ్.
ఓకే
ఇది మరొక డిజైన్.
ఓకే, సెల్ఫ్ వచ్చిన వాటికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి మీకు.
సెల్ఫ్ వచ్చిన వాడు సెల్ఫ్ బ్లౌజ్ మేడం. బార్డర్ ఏదైతే వస్తుందో బార్డర్ దాన్ని బార్డర్ కలరే వస్తాయి.
ఎల్లో, లెమన్ ఎల్లో,
పింక్ చూడండి, గ్రీన్. ఇది ఇందా మనం ఓపెన్ పిక్ అండి, ఫస్ట్ ఓపెన్ పిక్.
గ్రీన్ అండి.
చూడండి ప్యారెట్ డిజైన్.
ఓకే,
చూడండి, ఇది ఫుల్ ట్రెండ్ హల్చల్ చేసిన డిజైన్ అండి. ఇప్పుడు మళ్ళీ రిపీట్ రీస్టార్ట్లో వచ్చింది.
బాగుంది. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. క్వాలిటీ అవి చూసి తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ లైవ్గా చూసి తీసుకోవచ్చు. బయట ప్రైజెస్ కంపేర్ చేసుకోవచ్చు. గ్రీన్ అండి, ఆరెంజ్ అండ్ గ్రీన్, ఎల్లో అండి. మనకి గోల్డెన్ ఎల్లో మిక్స్ కలర్ వస్తుంది.
ఆరెంజ్కి బ్లూ బోర్డర్తో కూడా డిఫరెంట్గా ఉంటుంది.
కంప్లీట్ రెడ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ పింక్ అండి. బోర్డర్ చూడండి, మనకి సిల్వర్ అలాగే గోల్డ్ జరీ వీవింగ్ తో వస్తుంది. 599 అండి. మీరు వీటిలో ఏ సారీ అయినా పిక్ చేసుకోవచ్చు.
చూడండి వైలెట్ అండ్ గ్రీన్ కలర్.
గ్రీన్ అండి, violet and green two shades వచ్చాయి. క్రాస్ చెక్స్ లో మనకి మ్యాంగో డిజైన్.
చూడండి గ్రీన్ అలానే పింక్ కూడా.
ఓకే, కంప్లీట్ శారీ మొత్తం సిల్వర్ వీవింగ్ అండి.
ఓకే.
ఇలా చూడండి, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ శారీ హైలైట్గా ఉంటుందండి. Only for 599 plus shipping is additional madam.
Okay.
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, Daily వేర్స్లో బ్రాసో శారీస్.
Okay.
ఇవన్నీ కూడా అండి ఏదైనా చిన్న చితగా మిస్ప్రింట్ అనేది ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299.
299 brasso saris అండి.
దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి ఇలా
సెట్ వైజ్ ఉంటుందండి ఇది?
సెట్ వైజ్ కాదు madam, mixed collection అండి ఇది, mixed collection.
Mixed collection. Okay okay, designs మారిపోతాయండి మీకు. బ్రాసో పైన గ్లిటర్ కాంబినేషన్ కూడా వస్తుందండి.
ఇలా
వాషబుల్ వెరైటీస్ మీకు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు చక్కగా. మీకు తెలుసు కదా బ్రాసో క్వాలిటీ లైట్ వెయిట్ ఉంటుంది.
ఇవి వచ్చేసి మీకు విత్ బాక్స్ ఐటెంలో అయితే 400 ప్లస్ ఉందండి, 450 అలా వస్తుంది బాక్స్ ఐటెంలో. మనకు వితౌట్ బాక్స్ కవర్ ప్యాకింగ్ ఏమి ఉండదు కాబట్టి మనకు వచ్చేసి ఓన్లీ ఫర్ 299లో వస్తుంది.
ఓకే, 299లో వస్తుంది. ఇంకా వీటికి కూడా అంతే కదండి, బోర్డర్ కలర్లో బ్లౌజ్ ఉంటుంది.
ఇదిగోండి బోర్డర్ కలర్ బ్లౌజ్ మేడం. వీటిలో కూడా కొన్ని వాళ్ళకి డబల్ త్రిబుల్ కావాలన్నా కూడా దొరుకుతాయి, కొన్ని సింగిల్ పీసెస్.
ఓకే,
ఇదిగోండి సేమ్ డిజైన్ అని ఇలా చూస్తే వాళ్ళకి 3 కలర్స్
3 కలర్స్ వచ్చి చీకు కలర్ అండి, స్నఫ్ మ్యాచింగ్ ఇచ్చారు.
సేమ్ కలర్
ఇది కూడా భలే ఉంది కలర్ చూడండి. ఓపెన్ చేస్తారు కదా ఆ సారీ డిజైన్ అండి.
ఇచ్చోండి. దీంట్లోనే ఇంకో కలర్, 4 కలర్స్ ఇట్లా సెట్ వైజ్ కూడా ఉంటాయి మేడం దీంట్లో.
4 కలర్స్.
కాకపోతే ఏంటంటే మనం మిక్స్డ్ కలెక్షన్ కూడా మనం మిక్స్ కానీ చూపిస్తున్నాం.
ఓకే, సేల్ చేసుకున్న వాళ్ళు కొంచెం ఓపికగా చేసుకుంటే సెట్స్ లాగా కూడా దొరుకుతాయండి మీకు. అండ్ నెక్స్ట్ వన్ అండి, pink colour, pink with snuff combination.
చూడండి గ్రీన్,
And ఇది కూడా చూడండి కలర్ ఎంత బాగుందో చూస్తారు కదా, ఎల్లో అండ్ చక్కటి గ్రీన్ కలర్ కాంబినేషన్తో చీకు కలర్.
పింక్.
శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. డైలీ వేర్కి కానీ మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టుకోవాలి అన్న కలెక్షన్ అయితే చక్కగా యూజ్ అవుతుంది. That too very budget friendly అండి. ఓన్లీ 299కే వస్తుంది. సింగిల్ శారీ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజెస్ కూడా
మీరు ఒక్కటి తీసుకున్నా కూడా మీకు ప్రైస్ ఏం పెరగదండి, సేమ్ ప్రైస్తోనే వస్తుంది,
ఓకే, 2 శారీస్ అయినా ఒకటే షిప్పింగ్లో వస్తాయి.
సేమ్ షిప్పింగ్తో వస్తుంది.
ఓకే, ఒక కేజీ బిలోనే వస్తాయండి మీకు 2 శారీస్. సో కేజీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. బ్లౌజ్ కూడా మీకు ఇలా బ్రాసో లైన్స్ అయితే వచ్చేస్తాయండి. నెక్స్ట్ వన్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్. వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. మీకు జస్ట్ ఒక 3 బండిల్స్ అయితే షేర్ చేస్తున్నాము. Leaf patterns, cross lines, క్రాస్గా వస్తాయండి లీఫ్ డిజైన్స్ కూడా. ఓకే, పింక్. నెక్స్ట్ వన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో సారీ.
నేను స్లోగా వేస్తున్నాను, ప్రశాంతంగా చూసుకోండి. మీకు డిజైన్స్ అర్థం అవడం కోసం నేను స్లోగా వేస్తున్నాను. అది చూసి మీకు ఏది కావాలో నా స్క్రీన్ షాట్ షేర్ చేయండి.
ఓకే,
ఇవన్నీ కూడా 299 plus shipping is additional పడుతుంది మేడం.
299. Okay
next ఐటెంలోకి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసి డోలాలో జెరీ బోర్డర్స్.
okay
last వీడియోలో మనం డోలాలో ఫాయిల్ ప్రింట్స్ చూపించాం. ఇప్పుడు వచ్చేసి మన డోలాలో జెరీ బోర్డర్స్.
okay
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 349 పడుతుంది, 349 రూపాయలు మాత్రమే.
okay. Only 349 అండి.
ఇది మొత్తం మిక్స్డ్ కలెక్షన్ అండి. ప్రతి దాంట్లోనూ కలర్స్, కొన్ని డిజైన్స్ కలర్స్ వస్తాయి, కొన్ని డిజైన్స్ కలర్స్ రావు. ఏదైనా చిన్న చిత్తగా మిస్ప్రింట్స్ ఏదైనా ఉండవచ్చు.
ఓకే. డోలా విత్ కంప్లీట్ జరీ బోర్డర్స్ అండి. గ్యాప్ బోర్డర్స్ కానీ ఇంకా మనకి టాప్ బోర్డర్ అండ్ కింద మనకి బాటమ్ బోర్డర్ కూడా రెండు జరీలతోనే వస్తాయండి.
కంప్లీట్ జరీ బోర్డర్సే ఇలా.
ఇట్లా కలంకారీ వస్తాయి, ఫ్లోరల్స్ వస్తాయి, జామెట్రికల్ డిజైన్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ ఫాలింగ్ ఉంటుందండి. మెటీరియల్ మీకు లైట్ వెయిట్ టెక్స్చర్ ఉంటుంది. ఇవి 2 శారీస్ వచ్చేస్తాయి కదండి
వస్తాయి మేడం. 2 శారీస్ బిలో 1 కేజీలోనే వస్తాయి.
మీకు. సింగిల్ షిప్పింగ్ ఛార్జెస్లో 2 kgs 2 saris వస్తాయండి. ఇవి మనకు కొన్నిట్లో కలర్స్ వస్తాయండి. సెట్ వైజ్గా అయితే ఏముండవు.
ఇలా మిక్స్డ్ కలెక్షన్ కొన్ని డిజైన్స్లో కలర్స్ ఉంటాయి మేడం. మనం ఏంటంటే డివైడ్ చేయము, ఈ సెట్ వైజ్ కాదు కాదు కదా అనేసి. వాళ్ళు అడిగితే అన్న ఈ డిజైన్లో నాకు కలర్స్ కావాలంటే కలర్స్ కావాలన్నా కూడా పిక్స్ షేర్ చేస్తాను.
ఇప్పుడు చూసినట్లయితే మనకు ఆల్మోస్ట్ 3 డిజైన్స్ వచ్చాయండి ఇప్పటి వరకు. ఇవి 2 డిజైన్స్ వచ్చాయి, 2 కలర్స్ వచ్చాయి.
ఈ డిజైన్లో కూడా మనకు 2 కలర్స్ వచ్చాయి. ఇది దీంట్లో మూడో కలర్.
ఇది ఇందులో ఫోర్త్ కలర్ అండి. ఇలా మనకి కలర్స్ ఉంటుంది. బట్ హోల్సేల్ వాళ్ళు ఎవరైనా పర్టికులర్గా సెట్ వైజ్ కావాలి అన్నా మీరు చూసుకోవచ్చండి. ఫ్లోరల్ డిజైన్, గ్యాప్ బోర్డర్స్ కూడా మీరు గమనించినట్లయితే చక్కగా వీవింగ్తో ఇచ్చారండి. ఆ మిడిల్ పార్ట్స్ కూడా చక్కగా హైలైట్ చేస్తారు.
సేమ్ పీస్లు 2 కావాలన్నా కూడా దొరుకుతాయి. చూడండి, సేమ్ గ్రీన్. చూడండి, ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ వస్తుంది, ఇది వచ్చేసి డార్క్ బ్లూ వస్తుంది.
కొంచెం డార్క్ వస్తుంది. అవును, మీ శారీస్ కూడా మీకు ఏది నచ్చింది అని క్లియర్గా మార్క్ చేయండి.
దాంట్లో ఎక్స్ గ్రీన్.
చాలా మంది టీవీలో చూసి అవి ఫొటోస్ షేర్ చేస్తారండి. మీరు మొబైల్లో స్క్రీన్ షాట్స్ షేర్ చేసేయండి.
ఏమైనా డిజైన్స్ కలర్ అనే కాంబినేషన్ అనేది అసలు అర్థం కావట్లేదు కొన్ని కొన్ని. మీరు ఫుడ్ టీవీలో వచ్చి పెడితే అంత మించి ఏం లేదు.
కొంచెం పిక్ క్లారిటీగా పెడితే వాళ్ళు మీకు ఫాస్ట్గా రిప్లై ఇవ్వగలుగుతారండి.
ఇదిగోండి. నేను వచ్చిన పీస్ని అలా ఫోల్డింగ్ మీద వేస్తున్నానండి. ఇది వచ్చేసి red colour,
Blue, green, mustard shade అండి. Pink combination, green, maroon shade, maroon with green.
ఇది కూడా ఇందాక వచ్చింది. చూడండి,
మీకు చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. మీరు ఒకసారి విజిట్ చేస్తే కనుక మీరు లైవ్లో చూసి తీసుకోవచ్చు. సరౌండింగ్ వాళ్ళు మాత్రం ఆన్లైన్ మీద డిపెండ్ అవ్వకుండా కొంచెం విజిట్ చేయడానికి ట్రై చేయండి. గ్రీన్,
ఇంకేంటంటే షాప్ విజిట్ చేసి డిఫరెంట్ ఐటమ్స్ ఇంకేముంటాయి కూడా మీరు చూసుకొని తీసుకోవచ్చు.
అవును, మనకి వాషబుల్ ఉంటుంది. కట్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ టైప్ ఉంటాయి, బనారస్ టైప్ ఉంటాయి. మీకు ఏ వెరైటీస్ కావాలన్నా కూడా తక్కువ బడ్జెట్లోనే అవైలబుల్లో ఉంటాయండి.
పెట్టుబడి శారీస్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు, లో బడ్జెట్లో వచ్చేస్తాయి.
మీకు లో మార్జిన్లో 150 రూపీస్ నుంచి ఉంటాయండి మనకి పెట్టుబడి చీరలు కావాలి అంటే.
వాషబుల్ వెరైటీనా అండి?
Washable variety madam.
Washable variety వస్తుంది. ఎక్కువ క్వాంటిటీ ఎవరికైనా కావాలి అంటే మీకు పిక్స్ షేర్ చేస్తారండి. మీకు 5 శారీస్ అలా కావాలి అంటే పిక్స్ షేరింగ్ ఏమి ఉండదు, మీరు వీడియోలో చూస్ చేసుకోవాల్సి ఉంటుంది.
మీరు వీడియోలో చూసి మీకు ఏ శారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ పెట్టినా మీకు లైవ్ పిక్స్ షేర్ చేయమంటే పిక్స్ షేర్ చేస్తానండి.
ఓకే, గ్రీన్ అండి, చెక్ ప్యాటర్న్ వస్తుంది. బోర్డర్లో మనకి కలంకారీ అలాగే కంచి టైప్ వీవింగ్ ఇస్తారు.
ఇట్లా సేమ్ వచ్చింది రిపీట్ ఇట్లా వస్తూ ఉంటాయండి.
లీఫ్ డిజైన్స్ ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి వీటిలో వెరైటీస్ వచ్చి. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూద్దాం. గ్రీన్ అండి, చూడండి చక్కగా ఉంది, మంచి పేస్టల్ కాంబినేషన్తో ఉంది. రాణి పింక్, మనకి పెన్సిల్ స్కెచ్ లాగా ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ ఇచ్చి బోర్డర్ హైలైట్ చేశారండి.
ఇలా వస్తాయి మేడం శారీస్. ఇవన్నీ కూడా మనకి only for 349 plus shipping is addition ఉంటుంది మేడం.
ఓకే
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
okay
ఇవన్నీ కూడా పెన్సిల్ క్రేప్స్కి, పీసీ మోస్కి, అలానే లేజర్ క్వాలిటీకి సాటిన్ బార్డర్స్, అలానే జెరీ లైన్స్ వస్తాయండి.
okay
ఇవన్నీ కూడా మీకు బాక్స్ ఐటెంలో 549 నుంచి 600, 650 దాకా ఉన్నాయి. మన ప్రైస్ వచ్చేసి ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇది కూడా చిన్న జతకి ఏదైనా మిస్ప్రింట్ ఏదైనా వస్తే రావచ్చు.
okay
Only for 299.
299.
299కి వస్తే మీరు బాక్స్ ఐటెంలో సెర్చ్ చేసి ఎక్కడైనా సరే 600 రూపాయలు 100% రాదు.
అవును, శారీ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ సూపర్ ఉంది. బ్లౌజ్ కూడా సన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి,
పళ్ళు కాంట్రాస్టే కదండి, కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ ప్లస్ పళ్ళునే మేడం. ఇది ఇట్లా
ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీకు వీడియోలోనే అర్థమైపోతుంది అది ఫ్యాబ్రిక్ ఎట్లా ఉంది ఏంటి అని.
దీంట్లో మనకి డిజైన్స్లో కలర్స్ వస్తాయి, కొన్నిట్లో కొన్నిట్లో కలర్స్ రావు.
ఈ ప్రైస్కి అయితే the best quality అనే చెప్పుకోవచ్చు అండి.
299 అయితే 100% ఎక్కడా రాదండి ఇది.
అవును, ఎక్కడ రాదు. కలర్స్ కూడా చక్కగా వచ్చాయి. ఎప్పుడు రెగ్యులర్ డిజైన్స్ కాకుండా యూనిక్ డిజైన్స్ వచ్చాయండి.
Different different designs, different colour కాంబినేషన్స్లో
ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ కట్టుకుంటే మీకు మంచి లుక్ వస్తాయండి. పెట్టుబడులకైతే హ్యాపీగా తీసేసుకోవచ్చు. వాషబుల్ పెట్టుబడి కావాలి అనుకున్న వాళ్ళు. బ్లాక్ అండి, black with green combination, rare colour combination అండి. సింగిల్ శారీ అయినా మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి.
ఇలా
2 శారీస్ అయినా కూడా మీకు 1K షిప్పింగ్లోనే వచ్చేస్తాయి.
ఇట్లా డైలీ వేస్ట్ టైప్లోనే మీరు 3-4 ఐటమ్స్ కూడా దాంట్లో దాంట్లో ఒకటి కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఆల్మోస్ట్ అంతే వచ్చేస్తాయి. అవును,
షిప్పింగ్ తక్కువ వచ్చేస్తాయి కాబట్టి.
చక్కగా రెగ్యులర్ యూజ్ చేసే వాళ్ళకి యూజ్ అయ్యే ఐటమ్ అండి.
రైట్, ఇందులో మనకి కలర్స్ వచ్చాయండి, 2-3 కలర్స్ వచ్చాయి.
మీరు అబ్జర్వ్ చేసుకున్నప్పుడు దీంట్లో వచ్చి మనకు ఓన్లీ ఫర్ 4 డిజైన్సే వస్తాయి.
4 కలర్స్
ప్రతి డిజైన్లోనూ కలర్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయి. ఆర్డర్లో రాకుండా మీకు అక్కడ అక్కడ వచ్చాయండి అంతే. ఇది ఇంకో కలర్.
ఇదిగోండి, ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, దీంట్లో 5 కలర్స్ వచ్చినాయి ఇప్పటికి.
ఓకే, 6th colour.
6 మేడం ఒకటేసారి కనిపించినాయి. ఇలా
బాగున్నాయి కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి, బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఇట్లా మీరు ఇలా సెట్స్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
సెట్ లాగా తీసుకుంటే మన ప్రైస్ తగ్గుతుందా అండి వీటిలో? అట్లా ఇది ఏదైనా ఒకటేనా?
ఇవి ఏదైనా ఒకటే రేట్ మేడం. ఇది ఇంకా
ఓకే.
నేను మిక్స్డ్ కలెక్షన్లో కాబట్టి మనం ఇంకా మళ్ళీ దీంట్లో తగ్గించడం ఉండదు.
డైలీ వేర్ అయితే మీరు చక్కగా మెషిన్ వాష్ వేసేసేయచ్చండి. Fabric rough and tough use ఉంటుంది. మంచి క్లాసీ కాంబినేషన్స్ అండి ఈ కాంబినేషన్స్ కూడా.
ఇలా ఏంటంటే
అండ్ నెక్స్ట్ వన్, అవును,
షిప్పింగ్ తగ్గుతుంది, క్వాలిటీ హైలైట్ ఉంటుంది.
బ్లాక్ విత్ గ్రీన్.
మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టాలన్నా కూడా రేపు శ్రావణ మాసంలో హ్యాపీగా ఉంటాయండి. అంటే అప్పుడు ఇవన్నీ 500 పెట్టి కొనుక్కునే బదులు ఇప్పుడు అనుకోండి ఒకటే చీర ప్రైస్కి దాదాపుగా 2 శారీస్ వచ్చేస్తాయి మీకు కూడా.
అవును, 2 శారీస్ వచ్చేస్తాయి. అవును, బ్లాక్ కూడా చూడండి ఎంత బాగుందో. బ్లాక్ స్నఫ్ వస్తుందండి.
బ్లాక్ స్నఫ్ కలర్ అండి.
అవును, స్నఫ్ లో డార్క్ షేడ్ అది.
ఇలా ఇట్లా స్నఫ్లో కూడా మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
గ్రీన్. ఓకే, సూపర్ ఉంది శారీ అయితే. బ్లూ కలర్ బోర్డర్స్ అన్ని డిఫరెంట్ గా ఉన్నాయండి. శారీస్ మనకి రెగ్యులర్ డిజైన్స్ ఎక్కడో ఒక మనకి చిన్న డిఫరెంట్ స్టైల్స్ అయితే హైలైట్ చేశారు. షిమ్మర్ లైన్స్ కానీ, ఆ బోర్డర్ హైలైట్ అవ్వడం కానీ, ఇలా శారీ మొత్తం మనకి షిమ్మర్ లైన్ వచ్చి అక్కడక్కడ డిజైన్ లాగా చాలా బాగున్నాయండి.
డిఫరెంట్ క్వాలిటీస్లో మనం రేట్ రీజనబుల్లో తేవడానికి ట్రై చేస్తూనే ఉంటాం అండి.
ప్రైస్ కూడా మీకు వాషబుల్లో చూసారు కదా ఈరోజు వెరైటీస్ అన్ని కూడా బాగున్నాయి. డోలా కానీ ఇవి కానీ అంతకుముందు చూసిన జార్జెట్స్ కానీ చాలా బాగున్నాయండి. And next one, okay,
ఇలా ఇవన్నీ కూడా మనకు ఓన్లీ ఫర్ 299 పడుతుంది మేడం.
299. ఓకే,
ఇప్పుడు 189లో కూడా చూపిస్తాను నెక్స్ట్ ఐటమ్.
oh okay,
okay, మనం ఆ ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవి వచ్చేసి మనకు ఓన్లీ ఫర్ 189 రూపీస్.
189.
ఎందుకంటే మనం ప్రీవియస్ వీడియోలో ఇలా మన దగ్గర 189 నుంచి ఉంటాయి అని చెప్పామనేసి చాలా మంది కాల్స్ చేసి చెప్పారు, అన్న నెక్స్ట్ వీడియో అరేంజ్ చేయండి అన్న, 190 నాకు చూపించండి అని. అందుకోసం అనేసి మీకు అడిగిన వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను.
ఓకే, ఫ్యాబ్రిక్ అండి, షిఫాన్ వస్తుంది.
ఇవ్వండి, షిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
ఓకే,
ఇవన్నీ కూడా మన ఫ్రెష్ పీసెస్,
189 రూపీస్ అండి. ఇందులో కూడా మీకు కొన్ని కలర్స్ వస్తాయి, సేమ్ ప్రీవియస్ లాగానే అండి.
మిక్స్డ్ కలెక్షన్. ఇవ్వండి ఇలా
ఇందులో 2 కలర్స్ ఇవి చూసారు కదా, సేమ్ డిజైన్. అండ్ ఓపెన్ చేసిన దానిలో రెడ్, మెరూన్ 2 కూడా డిఫరెంట్ షేడ్స్ అండి, మీకు సేమ్ కాదు.
దీంట్లో మనకు ఒక 5 డిజైన్స్ దాకా వస్తాయండి. ప్రతి డిజైన్ కలర్స్ వస్తాయి.
ఓకే, ఆన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. Daily wear saris.
ఇవ్వండి, Reasonable ప్రైస్లో ఈ రేట్లో మీరు ఏమైనా పెట్టుబడులకైనా కూడా బ్రహ్మాండంగా ఉంటాయండి.
బ్లూ, గ్రీన్, ఎల్లో. మీరు కలర్స్ చూస్తున్నారు కదండి. ప్రీవియస్ ఇదే డిజైన్ టూ కలర్స్ వచ్చాయి, ఇప్పుడు టూ కలర్స్ వచ్చినాయి.
ఈ రోజు వీడియోలో మీరు అబ్జర్వ్ చేస్తే ఒక్కొక్క ఐటెంలో వచ్చిన కలర్ కాంబినేషన్ ఇంకొక ఐటెంలో రాలేదండి.
కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ వచ్చాయి ఈసారి.
కుదిరినంత వరకు కలవకుండానే చూపించాను నేను. ఈ డిజైన్లో వచ్చిన కలర్స్ దాంట్లో రాకూడదు, దాంట్లో వచ్చిన దీంట్లో రాకూడదని.
ఇది ఫిఫ్త్ కలర్ అండి.
ఇదిగోండి.
బాందిని టైప్ ఆఫ్ డిజైన్.
బాగుంది కూడా 4 colour matching madam.
4 colours వచ్చాయి ఇందులో. సీ గ్రీన్ అండి, light green,
Leafy
leaf design, geometrical designs.
ఇందా చూసి
బాందినీలో ఇంకా కలర్స్ ఉన్నాయండి.
దాంట్లో బాందిని ఇందా 4 కలర్స్ చూసాము, ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఓన్లీ 189 రూపీస్ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. 189 రూపీస్ మాత్రమే.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 189 రూపీస్ అండి. ఈరోజు ఐటమ్స్ అన్నీ కూడా చూసారు కదండి, ఆల్ డిఫరెంట్ ఐటమ్స్లో రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. మీకు ఇలానే ఇంకేదన్నా కొత్త ఐటమ్స్ కావాలి, ఇంకా తక్కువలో కావాలి, ఎక్కువలో కావాలి, మీరు ఏం కావాలన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే మీకు నెక్స్ట్ ఐటమ్ ఏం కావాలో కూడా ఇస్తాను. అలా నా వాట్సాప్ నెంబర్కైనా సరే నేను మీరు వీడియోలో కామెంట్లో పెట్టినా కూడా మీకు ఆ నెక్స్ట్ వీడియోకి దాదాపుగా అరేంజ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో కలుద్దాం.
ఓకే, చూసారు కదండి కలెక్షన్. ఇదండి ఈరోజు కలెక్షన్. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.